గట్టిగా ప్రయత్నం చేయలేదు. గట్టిగా ప్రయత్నం అంటే పార్లమెంట్లో అసలు చర్చనే జరగలేదు.
Nalgonda జిల్లాలోని Vemulapalli మండలం Buggbavigudem సమీపంలో ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. ముందు వెళ్తున్న పొట్టు ట్రాక్టర్ను ఢీకొట్టింది. దీంతో ట్రాక్టర్పై ప్రయాణిస్తున్న నలుగురు కూలీలు గాయపడ్డారు. Cherry private travels bus Kavali నుంచి హైదరాబాద్కు వస్తుంది. ఈ ప్రమాదంలో బస్సు ముందు భాగం మొత్తం నుజ్జునుజ్జైంది. సమాచారం అందుకున్న Vemulapalli పోలీసులు సంఘటన స్థలానికి చేరుకుని గాయపడ్డ వారిని వెంటనే మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ప్రమాదం జరిగిన సమయంలో బస్సులో 45 మంది ప్రయాణికులు ఉన్నట్టు తెలుస్తోంది. ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
కిరణ్ Miryalaguda కొట్టుకుపోతున్నాం ట్రాక్టర్ మీద. బస్సు ఆయన వచ్చి వెనక నుంచి గుద్దిండు. ఐదుగురు గాయాలు తగిలింది. ఒకరికేమో చేయి ఇరిగింది, కాలు మీద దెబ్బలు తగిలింది, తలకాయ మీద. ఇంకోటి ఏమో నడుము మీద దెబ్బలు తగిలింది.
ఏం బస్సు అది?
బస్సు ఏం బస్సు మన ప్రైవేట్ బస్సు.
హైదరాబాద్ బస్. మేము సగం ఇక్కడికి వచ్చిన తర్వాత అందరూ ఫుల్ నిద్ర డీప్ స్లీప్ లో ఉన్నాము. ఉన్నట్టుండి అందరు బొల్లిగంత పడిపోయింది. ఆమె అయితే మరి కాళ్ళకైతే దెబ్బ తాకింది. అక్కడ ట్రాక్టర్ పడిపోయింది. ఆ ట్రాక్టర్ కూడా ముందు ట్రక్ వచ్చి మూడు తిప్పులేసేసింది అనమాట. అక్కడ పడిపోయింది. నలుగురు అదే 4 మెంబర్స్కి అయితే గాయాలు అయిపోయాయి. కావలి నుంచి హైదరాబాద్కి వెళ్ళిపోతున్నాను.
ఏ టైంలో జరిగింది?
3:20 ఆ టైంలో.
మొత్తం ఎంతమంది ఉన్నారు బస్సులో?
బస్సులో ఒక 35-40 మెంబర్స్ ఉండొచ్చు.
కావలి నుంచి వస్తుందా బండి?
కావలి నుండి.
ఓకే.